మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, గత ఆదివారం దినం నుంచి ఇప్పటి వరకు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ దేవుని పిల్లారా, లైవ్లో మీరు ఈ విధంగా చూడగలుగుతున్నారంటే, నేను మాట్లాడగలుగుతున్నానంటే దేవుడు మనందరికీ, అంటే భూమి మీద ఉన్న మానవ రూపం ధరించిన ప్రతి ఒక్కళ్ళకు కూడా మరొక సంవత్సరం అనే దయా కిరీటం మనకు ధరింపచేశాడు దేవుని పిల్లారా. అంటే రెండు వేల ఇరవై మూడు అంతా మనల్ని చల్లగా కాపాడి తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో మనం ప్రవేశించడానికి, ఈ విధంగా మీరు వినటానికి, నేను చెప్పడానికి మనందరికీ కూడా దేవుడు ఆయుష్ని, ఆరోగ్యాన్ని మరొక సంవత్సరం దయా కిరీటంగా ధరింపచేసి నూతన సంవత్సరంలో మనల్ని ప్రవేశపెట్టాడు. కనుక ఈ దినం దేవుని పిల్లలారా, మరి కొత్త సంవత్సరంలోకి ప్రవేశించాం కదా మనందరము. మరి కొత్త సంవత్సరంలో ప్రవేశించే మనందరికీ కూడా ఒక అద్భుతమైన మాటలు ఇవాళ దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్నాడు. ప్రార్థన చేసుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుంటే, పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామమునకు వందనములు స్తోత్రములు తెలియచేసుకుంటూ తండ్రి, ఏదైనా కొద్ది మాటలు మేము ధ్యానించుకోపోతుండగా వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం మాకీమని అడుగుతున్నాం. సహాయం చేతండి, నన్ను ఒక సాధనముగా పనిముట్టుగా వాడుకోమని అడుగుతున్నాము నాయన. ఇదిగో నీ పిల్లలు నా తండ్రి, ఈ మాటలు హృదయంలో నా తండ్రి దాచిపెట్టుకొని వాక్యానుసారంగా బ్రతకడానికి, దుష్టుని జయించి నా తండ్రి నైనా నీ వలన సహాయం పొందేవారుగా ప్రతి బిడ్డ ఉండునట్లు సహాయం చేయమని గత సంవత్సరంలో బిడ్డల జీవితాలు చేసిన మేలులన్నిటికీ వందనాలు చెల్లించుకుంటూ నూతన సంవత్సరంలో నూతన అనుభవాలతో నీ బిడ్డల కుటుంబాలు బహుగా ఆశీర్వదించి నీ కృపలో వర్ధిల్ల చేసి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లారా, మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేసుకుంటూ ఈ దినం మనం చక్కటి ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. చూడగలిగితే హెబ్రీ పత్రిక రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. రెండో అధ్యాయం హెబ్రీ పత్రిక, హెబ్రీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో దేవుడు ఒక మాట మనతో పంచుకుంటున్నాడు, చూద్దాము. తాను శోధింపబడి శ్రమ పొందిన కనుక శోధింపబడు వారికి సహాయము చేయువాడై ఉన్నాడు అని రాయబడింది. అంటే ఈ మాట హెబ్రీ గ్రంథకర్త మనకు పరిశుద్ధాత్మ ద్వారా ఏం తెలియచేస్తున్నాడంటే, తాను శోధింపబడి అంటే యేసుక్రీస్తు వారిని అపవాది ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన శరీరం ధరించి భూమి మీదకి వచ్చిన యేసుక్రీస్తు వారిని అపవాది అంట శోధించిందంట.
ఈ శోధనలోనంట ఆయనంట శోధననంట జయించాడంట దేవుని పిల్లలు. శోధనను జయించాడంట. అంటే జయించడం అనేది దేవుని పిల్లారా అది చాలా శుభసూచ్యం, చాలా గర్వంతో చాలా అతిశయపడుతుంటాం, నేను సాధించాను, నేను గెలిచాననే మాటను మనం చూడగలిగితే దేవుని పిల్లరా, చిన్న చిన్న పిల్లలు అంటే స్కూల్కి వెళ్ళే పిల్లల కాడ నుంచి కూడా మనం చూడగలిగితే ముసలి వయసు వచ్చేవారికి వారికి కూడా ఒక చదువులో క్లాసులో ఫస్ట్ వచ్చాడు అనుకో, నేను విజయం సాధించాను, నేను గెలిచాను అని అంటాడు. పిల్లలందరి మీద నేను గెలిచాను అంటాడు. అలాగనే పరుగు పందెంలో కూడా పరిగెత్తిన వ్యక్తి అంటాడు, నేను విజయం సాధించానండి, గెలిచాను అంటాడు. అలాగనే ఆట రంగాల్లో కూడా ఏటల్లో చూసుకున్నా కూడా నేను పరిగెత్తి గెలిచాను గెలిచానండి అని మాట్లాడతారు. అంటే అప్పుడు గెలిచిన వాళ్ళని అడుగుతుంటారు, అసలు మీరు ఇది గెలవటానికి ఏంటండి మీ అనుభవం ఏంటి, మీరు ఎలా గెలవగలిగారు, ఒకసారి మాతో చెప్పండి సార్ అని చెప్పేసి మరి చుట్టుపక్కల అనేక ఛానల్, టీవీ ఛానల్ వాళ్ళు కూడా పైకి పెట్టుకొని చెప్పండి సారు, ఈ విజయం సాధించడానికి కారణం ఏంటి, అసలు మీరేమి ఆహారం తింటారు, ఎన్ని గంటలు మీరు పాల్గొనక ముందు ఎన్ని గంటలు మీరు పరిగెత్తేవాళ్ళు అని చెప్పేసి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు, అడుగుతూ ఉంటారు దేవుని పిల్లరా. కానీ జీవగ్రంథమందులో హెబ్రీ గ్రంథకర్త మనకి ఏమి తెలియచేస్తానంటే యేసుక్రీస్తు వారిని గురించి మాట్లాడుతూ తాను శోధింపబడి, ఇంతకీ అసలు యేసుక్రీస్తు వారు శోధింపబడటం ఏంటి, ఇంతకీ ఈయనను శోధించింది ఎవరు, ఎవరు శోధించాడు దేవుని పిల్లారా, అసలు యేసుక్రీస్తు వారు శోధనలోకి వెళ్ళటం ఏంది అని మనం చూడగలిగితే తాయన శోధింపబడి శ్రమ పొందిన గనుక శోధింపబడు వారందరకు కూడా సహాయం చేయవాడై ఉన్నాడు. అంటే భూమి మీద ఎంతమంది అయితే శోధనలోకి వెళ్ళిపోయి ఉన్నారో వాళ్ళకి సహాయం చేయవారై ఉన్నాడు, సహాయం చేయవాడై ఉన్నాడు అని రాయబడింది. అంటే శోధనను ఆయన జయించాడంట దేవుని పిల్లారా. అందుకనే పరుగు పందెంలో పరిగెత్తే వ్యక్తికి నువ్వు ఎలా పరిగెత్తావు, ఇంత విజయం సాధించడానికి కారణం ఏంటని చెప్పేసి పెద్ద ఇంకా ఏమంటే ఆటలు నేర్చుకోవడానికి అదే రంగంలో ప్రవేశించబోయే వ్యక్తులు వచ్చి, సార్ మీరు ఆ రోజు అంత పెద్ద కప్పు గెలవటానికి కారణం మీరే కనుక అసలు మీరు ఎలా దీన్ని సాధించగలిగారు, అసలు కారణం ఏంటని చెప్తే తాను ఏదైతే చేశాడో దానిని వాళ్ళకి చెప్పి సహాయం చేసే వ్యక్తిగా నిలబడతారు దేవుని పిల్లలు. విజయం సాధించిన వాడు మాత్రమే. అదే ఓడిపోయిన వాడైతే ఓడిపోయిన వాడి దగ్గరికి ఎవరన్నా వెళ్తారా చెప్పండి? అసలు మీరు ఏమి తిని ఓడిపోయి ఉంటారండి, ఏమి తినక ఓడిపోయి ఉంటారండి అని ఎవరన్నా మాట్లాడతారా? అస్సలు మాట్లాడ. అంటే విజయం సాధించిన వ్యక్తినే ఎప్పుడైనా అసలు గెలవటానికి కారణం చెప్పండి అని మాట్లాడుతుంటాడు. అలాగనే యేసుక్రీస్తు వారు కూడా ఇదిగో శోధింపబడు వారికి నేను సహాయం చేయవాడునై ఉన్నానంటే అసలు సహాయం చేయడానికి ఈయన ఏ విషయంలో శోధింపబడ్డాడు, ఎవరు శోధించారు, ఎలా శోధింపబడ్డాడు, వాటిని ఎలా జయించాడని మనం చూడగలిగితే దేవుని పిల్లరా ఒకసారి మనం చూద్దాము. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం, మత్తయి సువార్త నాలుగో అధ్యాయము, మత్తయి సువార్త నాలుగో అధ్యాయం రెండో వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దాం దేవుని పిల్లారా. ఏమండి, యేసుక్రీస్తు వారు ఏమండి యేసుక్రీస్తు వారు ఆత్మ చేత ఏంటంటే యేసుక్రీస్తు అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఏమండి మనం చూడగలిగితే నాలుగో వచనం నుంచి మత్తయి సువార్త నాలుగో వచనం నుంచి ఈ మాట రాయబడింది. అపవాది చేత శోధింపబడుటకు అంటే శోధించువాడు ఎవరంటే అపవాది, పరిశోధించువాడు ఎవరంటే దేవుడు. దేవుని పిల్లారా ఏమండి, శోధనకి పరిశోధనకి చాలా తేడా ఉంటుంది దేవుని పిల్లారా. అందుకనే అపవాదంట యేసుక్రీస్తు వారిని శోధించుటకు ఎక్కడికి తీసుకుపోయిందంట? అరణ్యంలోకి కొనిపోబడును. నలభై దినములు ఆయన నలభై రాత్రులు నలభై ఏమంటే దినములు ఆయన ఉపవాసం ఉండిన పిమ్మట ఆకలి కొన్నాడంట దేవుని పిల్లలు. అంటే యేసుక్రీస్తు వారు నలభై పగలు రాత్రి ఉపవాసం ఉన్న తర్వాత ఆయనకంట ఆకలేసిందంట. ఆకలేయంగానే ఇంతకు ఎవరు వచ్చారో తెలుసా దేవుని పిల్లారా? ఏమంటే ఇంతకీ ఆకలేయంగానే ఈ మాటలన్నీ అయిపోయాక ఆకలేయంగానే ఎవరు రావాలా? దేవదూతలు రావాలా ఆయన దగ్గరికి? లేకపోతే శిష్యులు వచ్చి ప్రభా నీకేం కావాలో చెప్పయ్యా అని అడగాల. వాళ్ళెవ్వరూ రాలేదు. కానీ ఆకలేసిన మరుక్షణమే ఎవరొచ్చారు? శోధకుడు వచ్చాడంట. ఆకలేస్తే అసలు ఆకలికి ఏమండి, ఆకలికి శోధకుడికి అసలు ఏంటి ఇటువంటికి కారణము? ఆకలేయంగానే శిష్యులన్నా రావాలా, లేకపోతే దేవదూతలన్నా వచ్చి ప్రభా నీకు ఏం కావాలో చెప్పయ్యా, నలభై రాత్రులు నలభై పగలు నువ్వు ఉపవాసం ఉన్నావు, ఆక ఆకలేసింది కదా, ఇదిగోనైనా నీకేం కావాలో చెప్పు, ఎలాంటి పరిచర్య కావాలో చెప్పు, మేము చేస్తాం. దేవదూతలు రావాలి కదా. ఆకలైన మరుక్షణం వచ్చింది ఎవరంటే శోధకుడు, అంటే అపవాది. అంటే శరీరానికి అపవాదికి చాలా దగ్గర బంధం అనేది ఉంటుంది దేవుని పిల్లారు, బాగా సంబంధం అనేది అది ఎక్కువ చూస్తూ ఉంటుంది మనల్ని. అందుకనే యేసుక్రీస్తు వారు ఆకలిగొనంగానే ఆయన దగ్గరికి శోధకుడు వచ్చి ఏమంటున్నాడంటే ఏమంటే అసలు ఆయన ఫస్ట్ మొట్టమొదట ఆయన మాట్లాడిన మాట ఏంటంటే, నీవు దేవుని కుమారుడు అయితే, ఏమంటే నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టులగునట్టు ఆజ్ఞాపించు. అంటే నీ కొరకు నువ్వేదో ఒకటి చేసుకో, నువ్వు దేవుడు కుమారుడు లేదో ముందు తేల్చుకుంటున్నాడు. ఏమంటే నిజంగా ఆ మాట ఎంత ఇబ్బందికరంగా ఉంటుందని మీరు ఆలోచించండి. అంటే ఒక వ్యక్తితో తెగ తెంపులు చేసుకో, దేవుడితో నువ్వు తెగ తెంపులు చేసుకో, అసలు నీకు కరెక్ట్ నువ్వు దేవుని కుమారుడు అవ ఉన్న ఉండటానికి అసలు అర్హత ఉందో లేదో నువ్వు దేవుడితో తెగ తెంపులు చేసుకోమని అడుగుతుందండి. చూడండి, తెగ తెంపులు చేసుకోవడం ఏంటండి మీరు ఆలోచించండి. నేను ఒక దేవుడి దగ్గర ఒక విన్నపం చేశానండి. ఒక విన్నపం అంటే నాకు ఒక శోధన వచ్చిందండి. ఈ శోధన వచ్చినప్పుడు దేవుని పిల్లలు దేవుడి దగ్గర ఆ విన్నపం తీసుకెళ్ళి నేను పెట్టా. పెట్టిన తర్వాత మనకు కూడా చూడండి ఇలాంటి శోధన వచ్చింది. నువ్వు ఎంత ప్రార్థన చేసినా ప్రతిఫలం రావట్లేదు. అస్సలు నువ్వు నమ్మి నువ్వు నమ్మిన వాడు దేవుడు చూసుకో ఒకసారి.
నీ రక్షణ కరెక్ట్ ఏమో చూసుకో, నీ విశ్వాసం కరెక్ట్ ఏమో చూసుకో, అసలు దేవుడు నీ ప్రార్థన వినట్లేదంటే అసలు దేవుని కుమార్తెవే కాదని చెప్పేసి మనకు కూడా దేవుని పిల్లలారా శోధన కాలములో మన దగ్గరకు వచ్చి ఓడిచ్చి ఇలాంటి ప్రశ్న వేస్తుంది. మీరు ఎప్పుడైనా బాగా ఆలోచించండి దేవుని పిల్లలారా. అంటే మహానుభావుడైన యేసుక్రీస్తును శోధించేటప్పుడే ఇదిగో నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లని రొట్టెలగునట్లు నువ్వు ఆజ్ఞాపించు అన్నాడు. నిజంగా మనలాంటి పిచ్చవాళ్ళమైతే దేవుని పిల్లారా, మనలాంటి పిచ్చి భక్తి కలిగిన వాళ్ళమైతే ఏం చెప్తాం తెలుసా? నిజమే కదా నువ్వు ఇంత మాట అన్నావని ఈ రాళ్ళు రొట్టెలవునుగాక అని చెప్పేసి మాట్లాడినప్పుడు అది కాలేదనుకో, నేను దేవుని కుమార్తెను కాదు, ఎందుకు వచ్చిన గోల నాకు ఈ భక్తి జీవితం అని తిరిగి దేవుని పిల్లారు ఎక్కడ కలిసిపోతామంటే లోకంలో మనం కలిసిపోతాం. కానీ యేసుక్రీస్తు అని మహానుభావుడుకున్న గొప్ప జ్ఞానము ఆయనే, జ్ఞానం ఆయనే అన్నాడు, వాక్యం ఆయన అన్నాడు. అందుకనే ఎప్పుడైనా దేవుని పిల్లారా మనం గమనించాల్సింది ఏంటంటే, మన కుటుంబంలో చూడండి, మన తండ్రి ఉన్నాడు, తన కొరకు ఎప్పుడైనా ఏదైనా చేసుకుంటాడో మీరు చెప్పండి? ఏది చేసినా నా కుమార్తె తినాలా, నా కుమారుడు తినాలా, నా కుమార్తె వేసుకుంటే బాగుండాలని ఆలోచిస్తాడు. అంటే తన కోసం తను ఎప్పుడు ఆలోచించడు దేవుని పిల్ల. అలాగనే పరలోకమందున్న దేవుడు కూడా దేవుని పిల్లలారా తన కోసం తను ఎప్పుడూ ఆలోచించలేదు. ఏది తయారు చేసిన భూమి మీద నా పిల్లలకి ఇది బాగుంటుంది, సూర్యుడైతే బాగుంటాడు నా పిల్లలకు బాగుంది, చంద్రుడైతే నా పిల్లలకు బాగుంది, ఇదిగో ఆకాశం అయితే నా బిడ్డలకు బాగుంటుంది, భూమి అయితే నా బిడ్డలకు బాగుంటుందని పరలోకమందున్న దేవుడు కూడా చేసిన ప్రతి వస్తువు తన కొరకంటూ ఏం చేసుకోలే. ఎవరి కొరకు చేశాడు? మన కొరకే చేసినట్టు జ్ఞాపకం వస్తుంది మనకు, పత్రికల్లో లేఖనాల్లో తెలుస్తుంది దేవుని పిల్లారా. అలాగనే యేసుక్రీస్తు వారు కూడా దేవుని పిల్లారా అక్కడొచ్చి చూడు, నువ్వు నిజంగా దేవుని కుమారుడితే నీ కొరకు ముందు రాళ్ళనేం చేయాలి, నువ్వు రొట్టెలుగా మార్చన్నాక అసలు శోధకుడు మాట మహానుభావుడైన యేసుక్రీస్తు వారి అనేది ఏంటంటే, అప్పుడు ఎమ్మటే యేసుక్రీస్తు వారు ఒక ఒక మాట మాట్లాడాడు. నువ్వు శరీర సంబంధమైన ఆహారంను గురించి నువ్వు మాట్లాడుతున్నావు కదా, కానీ ఈ రొట్టె వల్ల మనుషుడు బతకడు. అంటే నేను బాగా ఆకలేస్తుంది గబగబా సరే ఈ రాళ్లను రొట్టెలగునట్టు మార్చమని చెప్పి నేను ఆహారము తిన్నప్పటికీ ఈ శరీరంలో ఆత్మ అనేది లేకపోతే ఇది నిష్ప్రయోజనమైందే కదా, పనికిరాందే కదా అని చెప్పేసి యేసుక్రీస్తు వారు జ్ఞానమై ఉన్నాడు కనుక ఎమ్మటే ఏం మాట్లాడంటే, మనుషుడు రొట్టె వలన బ్రతకడు, రొట్టె వలన రొట్టె కాదు బతికించేది, కేవలము కడుపుకు నేను తిండి తింటే బ్రతికిస్తా నువ్వు అనుకుంటున్నావేమో, కానీ దేవుడు మాట వలన నేను మనం బ్రతకాలి కానీ రొట్టెల వలన కాదని ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు తిరిగి ప్రత్యుత్తరం ఇచ్చాడో అప్పు అప్పుడు ఏం చేస్తే అపవాది ఆవుష కుంగిందని చెప్పుకోవచ్చు దేవుని పిల్లారా. ఆ మాట చెప్పంగానే అపవాది కూడా నిజంగా ఆశ్చర్యపోయింది. నిజము కదా, ఎంత ఆహారం తిన్నప్పటికీ ఆత్మ అనేది శరీరంలో లేకపోతే అది నిష్ప్రయోజనమైంది కదా.
అని అపవాది అది అయిపోయిన తర్వాత మరో ఇంకొక శోధన యేసుక్రీస్తు అంటే మొదటి శోధన ఆయన జయించాడు. జయించిన మరుక్షణమే రెండో శోధన ఆయన దగ్గరికి తీసుకొచ్చింది. అదేంటని చూడగలిగితే అంతటి అపవాది పరిశుద్ధ పట్టణముకు ఆయనను తీసుకొని పోయి దేవాలయ శిఖరమును ఆయన నిలువబెట్టి, నువ్వు దేవుని కుమారుడివైతే, ఏమండి దేవుని కుమారుడివైతే కిందకి దూకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములు ఎప్పుడైనా రాతికి తగలకుండా వాళ్ళు ఎత్తు పట్టుకుంటారు కదా నువ్వు అని రాయబడి ఉంది కదా, రాయబడిన ప్రకారం నువ్వు చెయ్యి అన్నాడు. రాయబడిన ప్రకారం నువ్వు చెయ్యి అంటే అది ఎవరికి రాయబడింది దేవుని పిల్లారా? నిజంగా అది యేసుక్రీస్తుని గురించా అంటే కాదు దేవుని పిల్లారా. తన పిల్లలు ఎవరైనా భూమి మీద సేవలో ఉన్నప్పుడు, పరిచర్యలో ఉన్నప్పుడు అతార్థగా వాళ్ళకి ప్రమాదం జరిగితే దేవదూతలు వాళ్ళని ఎత్తుకొని పట్టుకుంటారు, ప్రమాదం నుంచి తప్పిస్తారని రాయమ రాసిన ఆ మాట నీకోసం వాడేసుకో. నువ్వు వాడుకోవచ్చా దేవుని పిల్లలారా? అలాగా అలా వాడుకోవచ్చా? ఇదిగో ఈ లోకరాజ్యం అన్ని చూయించింది, పట్టణం మీద నుంచే పెట్టింది. ఏం చేసిందంట? నువ్వు ఒక్కసారి ఇక్కడి నుంచి దూకితే ఇదిగో ఇట్ట రాశాడు కదా, దేవదూతలు నిన్ను ఎత్తి పట్టుకుంటారన్న మరొక క్షణం యేసుక్రీస్తు వారు ఏం చెప్తున్నాడు తెలుసా అండి? ప్రభువైన నీ దేవుణ్ణి నువ్వు శోధింపవలదని మరొకసారి రాయబడి ఉంది, నీకు తెలియదా? ఇదిగో శోధింపకూడదని చెప్పేసి మరొకసారి రాయబడింది, నీకు తెలియదా అని చెప్పేసి ప్రత్యుత్తరం ఏమగానే అప్పుడు మళ్ళా ఆ విషయంలో కూడా ఏం చేశాడంటే నిజంగా రాయబడిన వాక్యము తన కోసము వాడుకొనకుండా దేవుని పిల్లారా తను అపవాదిని జయించినట్టుగా మనకు కనపడింది. ఇక మూడో అంశం మనం చూడగలిగితే ఇక్కడ కూడా ఒక మాట, మరల అపవాది మిగులు ఎత్తైన ఒక కొండ మీదకు ఆయన తోడుకొని పోయి ఈ లోక రాజ్యములు వాటి మహిమలు అంటే దేవుని పిల్లారా ఈ లోక రాజ్యములు అంటే మీరు ఎన్ని ఉంటాయండి రాజ్యం అనగానే ఏమండి బంగారం ఏంది, ఎండి ఏంది, ఏమండి ఏమండి ముత్యాలేంది, రత్నాలేంది, భూములేంది, ఇళ్ళేంది, రాజ్యాలేంది, జనమేంది, ఇవన్నీ చూయించి అంటున్నాడు. ఒక్కసారి ఏమండి ఒక్కసారి నాకు సాగిలు పడవంటే, ఒక్కసారి నాకు నమస్కారం చేయవా, ఒక్కసారి నాకు నమస్కారం చేస్తే ఈ వీటన్నిటిని నీకు ఇస్తానని చెప్పింది దేవుని పిల్లారా. వీటన్నిటిని నీకు ఇస్తానని చెప్పింది చెప్తుంది దేవుని పిల్లారా. అంటే మూడో శోధన తీసుకొచ్చింది ఆయన దగ్గరికి. ఎప్పుడైతే ఈ మాట అన్నాడో అప్పుడు యేసుక్రీస్తు వారు నిజంగా ఆయనకి నవ్వొచ్చి ఉంటుంది దేవుని పిల్లారా. ఎందుకో తెలుసా దేవుని పిల్లారా? ఈ లోక రాజ్యాలన్నీ కూడా మరి పరలోకంలో తండ్రి అయిన దేవుడి దగ్గర ఆయన ఉన్నప్పుడు ఆయన మాట వలన కలిగినాయి కదా ఇవన్నీ. ఆయన లేకుండా ఏమి భూమి మీద కలగలేదు కదా. కానీ అపవాది వచ్చి చెప్తుంది, ఈ లోక రాజ్యములన్నీ వాటి మహిమంతా నా వంశ నా వశములో ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి, అవి నేను నీకు ఇస్తాను, నాకు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఇదిగో రెండు విషయాల్లో నన్ను ఎదిరించే బాగుంది, మూడో విషయము నీకు చాలా అవసరం ఇయ్యి, నువ్వు సువార్త ప్రకటించాలంటే అవసరం, నువ్వు బ్రతకాలంటే ఇల్లు ఉండాలా, నువ్వు ఏం చేయాలన్న డబ్బు అనేది చాలా ముఖ్యము, అధికారం అనేది ముఖ్యము, మనుషులు అనే వాళ్ళు ముఖ్యం. కనుక నువ్వేం చేస్తా అంటే ఒక్క నమస్కారం, ఏమంటే ఒక్క నమస్కారం నాకు చేయవా అంటే అప్పుడు యేసుక్రీస్తు వారు ఒక మాట అంటున్నాడు. ఏమని తెలుసా? యేసు వానితో, సాతానా పమ్ము, ప్రభువైన నీ దేవునికి మొక్కి ఆయనను మాత్రమే సేవింపవలనని. అంటే నీవు ఏం చెప్తున్నావు? నీకు నమస్కారం చేయమంటున్నావు. అంటే ఇదిగో డబ్బులు ఇస్తాను, బంగారం ఇస్తాను, భూమి మీద ఉన్నవన్నీ నీకు ఇస్తాను, నమస్కారం చేయమని నువ్వు చెప్తున్నావు. కానీ ఏం రాయబడి ఉందో తెలుసా జీవగ్రంథమందు? నీ దేవుడైన ప్రభువుకు మొక్కి ఆయనను మాత్రమే సేవింపాలా. అంటే ధనాన్ని సేవించకూడదు, ఆత్మలను సేవించకూడదు, రాళ్లను రొట్టెలుగా మార్చుకొని సేవించకూడదు, ఇదిగో కొండ మీద ఎక్కి దూకగడదు, ఇవేమి చేయకూడదు, నీ ప్రభువును మాత్రమే సేవింపాలని రాయబడిందని నీకు తెలియదా అని చెప్పి ఎప్పుడైతే ఈ మాట అన్నాడు దేవుని పిల్లారా, మ మరుక్షణమే అపవాది ఏందంట అంటే ఇంకా ఏం చెప్పాలంటే ఓడిపోయాడు అని చెప్పాడండి దేవుని, ఓడిపోయాడు. కనుక అపవాది ఆయన వదిలిపెట్టిన మరుక్షణమే దేవుని పిల్లారా దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసి ఏం రాయబడింది దేవుని పిల్లారా అంటే, దేవదూతలు ఎప్పుడు వచ్చారంట? విజయంలో మహానుభావుడు యుద్ధంలో గెలిచినప్పుడు, అపవాదితో యుద్ధంలో గెలిచినప్పుడు వచ్చి చివరికి ఆయనకి ఏమి కావాలో అవన్నీ పెట్టి ఆయనకి పరిచర్య చేయుచున్నారు అని రాయబడింది. మన జీవితంలో కూడా మీరు బాగా ఆలోచించండి దేవుని పిల్లారా. ఎప్పుడైనా సరే మనకి ముందు మనకి కడుపుకు ఆకలి అయినప్పుడు దేవుని పిల్లారా ఆకలి తీర్చుకోవడానికి ఎలాంటి అబద్ధాలు ఆడటానికైనా మనం వెనకాడం దేవుని పిల్లారా. ఒకటి మన జీవితంలో అంటే మన జీవితం అబద్ధం అనేది ఉండకూడదు అని చెప్పేసి దేవుడు కోరుకుంటాడు. రెండోది ఏంటంటే ఎంతసేపుకి నీ తిండి కోసం నువ్వు ఆలోచించి ఎంతసేపటికి నువ్వు శోధకుడికి మీరు ఈ విధంగా దొరకటానికి వీల్లేదు, మీరు జయించేవారై ఉండాలా. ఇలాంటి శోధనలు వచ్చినప్పుడు నన్ను మీరు జ్ఞాపకం చేసుకోండి అంటున్నాడు. రెండోది ఏంటంటే దేవుని పిల్లారా, మనల్ని పొగిడేవాడు ఎప్పుడు మనకు చాలా ప్రమాదకరమైన వ్యక్తి దేవుని పిల్లారా. మనల్ని నువ్వు అట్ట చేస్తావు, నువ్వు విట్ట చేస్తావు, నువ్వు అట్ట నువ్వు విట్ట అని ఎప్పుడు మన పొగిడే వ్యక్తి మన పక్కనున్నాడంటే వాడు మన పతనాన్ని కోరుకున్నవాడని మనకు గుర్తుండాలి దేవుని పిల్లలు. ఎందుకంటే ఆ లక్షణాలు ఎవరి దగ్గర ఉంటాయి అంటే అపవాది దగ్గర ఉంటాయి దేవుని పిల్లారా. మీరు గుర్తుపెట్టుకోవాలంటే అంటే అందుకని చెప్తున్నాడు, మిక్కిలి నువ్వు నిజంగా దేవుని కుమారుడు అయితే పైనుంచి దూకు అని చెప్తున్నాడంటే అర్థం ఏంటి దేవుని పిల్లరా? మనల్ని పడేయడానికి చూస్తున్నాడు ఆ వ్యక్తి, పడేయడానికి చూస్తున్నాడు. అంటే పరలోకమంత ఎత్తులో ఉన్న మనల్ని పాతాళమంత కిందకు దింపాలని ఆలోచిస్తున్నాడు. అందుకనే యేసుకు అలాంటి వాళ్ళు మన పక్కన ఎవరన్నా ఉంటే దేవుని పిల్లారా చాలా ప్రమాదం. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, మనల్ని ఎప్పుడు ప్రతి చిన్న విషయంలో మన తప్పును ఎత్తి చూయించే వాళ్ళు మన పక్కన ఉండాలా. నిజంగా అలాంటి వాళ్ళను మనం ప్రేమించాలి దేవుని పిల్లలు. ఎందుకంటే చిన్న తప్పైనా ఎత్తి చూయించి నన్ను అంటున్నాడంటే, నన్నంటే ప్రాణానికంటే ఎక్కువగా ఎవరిని ప్రేమిస్తున్నాడో నన్ను ప్రేమిస్తున్నాడు. అందుకనే నన్ను అంత విధంగా ప్రతి చిన్న విషయంలో కూడా, ఏయ్ నువ్వే తప్పు చేస్తున్నావురా, నాకు నచ్చట్లేదురా, నువ్వు నువ్వు మంచోడివి కాదురా అంటున్నాడంటే అర్థం ఏంటంటే ప్రాణము కంటే అంటే తనకంటే కూడా నన్ను ఎక్కువ ప్రేమిస్తున్నాడు దేవుని పిల్లారా. అలాంటి వాళ్ళను మనం ప్రేమించాలా. అలాంటి వాళ్ళను మనం ప్రేమిస్తే తప్పు చేయకుండా బ్రతుకుతాం దేవుని పిల్లారా. అలాంటి వాళ్ళు మన ఫ్రెండ్స్ అయి ఉండాలా, అలాంటి వాళ్ళు మన పక్కన ఉండాలి దేవుని పిల్లారా ఎప్పుడైనా సరే. అందుకనే యేసుక్రీస్తు వారంటే ప్రపంచానికి ఎందుకు గిట్టదో తెలుసా, నచ్చదో తెలుసా దేవుని పిల్లారా? ఏ చిన్న తప్పు చేసినా అది తప్పురానైనా మీరు చేస్తే పరలోకం రారు అని అంటాడు కనుకనే యేసుక్రీస్తు అంటే గిట్టదు దేవుని పిల్లారా. అపవాదు చూడు, నువ్వెంత భక్తి అయినా చేసుకోరా, తిను తాగు బాగా అంటుంటాడు కనుక ఆ భక్తులు ఆ భక్తుల మీ ఆ భక్తి మీద ఎగబడుతుంటారు ప్రజలు దేవుని పిల్లారా. అవును కదా, మీరు ఆలోచించండి. ఎప్పుడైనా నిజంగా చిన్న తప్పును కూడా చేసే తప్పని ఎవరైతే మనల్ని గద్దిస్తాడో ఆ వ్యక్తి తనకంటే కూడా మనల్ని ఎక్కువ ప్రేమిస్తున్నాడు దేవుని పిల్లారా. అలాంటి వ్యక్తి మన పక్కన కానుంటే మన పరలోకం మన గ్యారెంటీ అని చెప్పుకోవచ్చు దేవుని పిల్లారా. అందుకనే యేసుక్రీస్తు వారు ఏం మాట్లాడుతున్నాడంటే, ఇదిగో నువ్వేమి మాట్లాడుతున్నావు అసలు నీకేం అర్థమైందని చెప్పేసి, రొట్టె వలన మాత్రం మనిషి బతుకురు, ఇదిగో నన్ను పైకెత్తి పాతాళానికి పడేయటానికి నువ్వు పొగుడుతున్నావు, నన్ను పొగుడుతున్నావు కనుక ఇదిగో నీ ప్రభువుని సేవించాలి నీకు తెలియదని వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అంటాడు. మూడో విషయంకి వచ్చే తల్లికి లోక అధికారాలన్నీ ఏమండి, మన శరీర సంబంధములు కనుక మనకెప్పుడు ఆలోచనలు వస్తుంటాయి. ఏంది, నేను కొంచెం పెద్ద స్థాయిలో ఉండాలా, అందరూ నేను కొంచెం ధనం కలిగి ఉండాలా, నాకు కాస్త ఇల్లు ఆస్తులు కలిగి ఉంటే నాకు పేరు వస్తుంది, అందరూ నన్ను పొగుడుతుంటారు, గొప్పగా ఉండాలి నేనని చెప్పేసి మనం ఇలా మాట్లాడుకుంటాం. వద్దు దేవుని పిల్లారా, దేవుడు మనకి ఎంత ఇచ్చాడో దేవుని పిల్లరా దాంట్లోనే తగ్గించుకొని మనం బతుకుదాం దేవుని పిల్లారా. అంటే ఎవరికి ఏ కాలమునకి ఏది అవసరం అది నేను ఇస్తానంటున్నాడు కదా. దేవుడికి తెలియకుండా మన జీవితాల్లో ఏమైనా జరిగిద్దా? ఏమి జరగదు. కనుక దేవుడు ఇచ్చిన దాంట్లోనే మనం తృప్తి పొంది సంతోషపడే వాళ్ళుగా ఉండాలి. కానీ దేవుడు ఇవ్వనిది కూడా నాకు కావాలని కోరుకొని ప్రమాదంలోకి వెళ్ళే వారిగా మనం ఎప్పుడు ఉండకూడదు దేవుని పిల్లారా. అందుకని ఇక్కడ చెప్తున్నాడు, ఎవరికైనా శోధనలోకి మీరు ప్రవేశిస్తున్నప్పుడంట మహానుభావుడంట యేసుక్రీస్తు అంట సహాయం చేయవాడనే ఉన్నాడు. అంటే ఏంటంటే ఆయనను శోధనను గెలిచి తప్పించుకొని విజయం సాధించి విజయశీలిగా నిలబడి ఉన్నాడు గనుక శోధనలో ప్రవేశించే వారికి యేసుక్రీస్తు ఏమై ఉన్నాడట, మనకి సహాయకుడై ఉన్నాడు. అంటే ఎవరు సహాయం చేయగలరంటే శోధనను జయించిన వాడే సహాయం చేయగలడు. శోధనను జయించలేని వాడు ఏం సహాయం చేస్తాడు, ఏం సలహా ఇవ్వగలడు, ఏం చెప్పగలడు దేవుని పిల్లరా? ప్రతిసారి శోధనలేకేడు పడి లెగిసి బయటకు వస్తూ, పడి లెగిసి బయటకు వస్తూ, పడి బడి లగిసి బయటకు వచ్చేవాడు ఏమి నేర్పించగలడు, ఏం చెప్పగలడు చెప్పాడు దేవుని పిల్లారా? శోధనలో పడకుండా జయించగలిగిన వాడే అది ఎలా జయించాలో ఎలా బయటపడాలో నీకు చెప్పగలడు, మనకు చెప్పగలడు. మహానుభావుడైన యేసుక్రీస్తు వారు ఎలాంటి శోధనలో అపవాది ఆయన దగ్గరికి తీసుకొచ్చినా ఆ శోధనలో పడకుండా ఆయన గెలిచాడు గనుకనే, దేవుని పిల్లలు జయించాడు గనుకనే శోధనలో ప్రవేశించే ప్రతి ఒక్కరికి కూడా మహానుభావుడైన యేసుక్రీస్తు వారు ఎలా ఉన్నాడంట? సహాయం చేసేవాడిగా ఉన్నాడు. అలాంటి సహాయము మనందరం ఎప్పుడు పొందుతూ ఆ సలహా జయించిన ఆయన చేతి కింద ఆ మార్గంలో నడిచేవారిగా మనందరం ఉండాలని ప్రేమతో తెలియచేసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఇదిగోనైనా మేము ఎన్నోసార్లు నాయన మాకు తెలుసో తెలియకో మా బలహీనతల వలనో తండ్రి, అపవాది ప్రేరణ వలనో తండ్రి, మేము ఎన్నో శోధనలేకి ప్రవేశించినప్పుడు తండ్రి తప్పు చేయకుండా నాయన తప్పులే బాటలోకి వెళ్ళకుండా మమ్మలను సరిచేసి నీ కుమారుడు ద్వారా యేసుక్రీస్తు వారి ద్వారా మాకు సహాయం అందించి తండ్రి నాయన మమ్మల్ని ఎన్నో విషయాల్లో నుంచి మమ్మల్ని బయటకు తీసుకొచ్చినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఇంకా బిడ్డలు ఎవరైనా నైనా తెలిసి తెలియక భయంకరమైన శోధనలో నీ బిడ్డలు తండ్రి ప్రవేశించుంటే అట్టి బిడ్డలకు మీరు సహాయకుడు అయి ఉండి తండ్రి ఆ శోధనను జయించి నీ బిడ్డలు బయటపడే విధంగా మీరు సహాయం చేయమని నైనా నీ సన్నిధానంలో మొరపెడుతున్నాం తండ్రి నైనా. ఏ బిడ్డ కూడా ఈ నూతన సంవత్సరంలోనైనా శోధనలేకి పోక తండ్రి మీ రక్షణ కంచి వేసి కాపాడమని అడుగుతున్నాము నైనా. శోధనలోకి వెళ్ళిన బిడ్డలకి మీరు సహాయం అందించి కొత్త సంవత్సరంలో నూతన సంవత్సరం తండ్రి బిడ్డలు ఆ శోధన నుంచి విడుదల కలుగు చేసి విడుదల తండ్రి బిడ్డలకి క్షేమస్థితి మనం అడుగుతున్నాం, సహాయం చేయనైనా. ఇదిగో తండ్రి ఈ మాటలు ఎంతమంది అయితే తండ్రి సబ్స్క్రైబ్ చేసుకొని వింటున్నారో ఆ కుటుంబాల మీదకి పరసంబంధమైన ఆశీర్వాదం దయచేయండి తండ్రి. భూ సంబంధమైన శోధనలన్నీ జయించి వాళ్ళు నా తండ్రి నేను సంతోషముగా ఉండినట్లు కృపను అనుగ్రహించండి. మంచి ఆరోగ్యం బిడ్డలకు దయచేయమని అడుగుతూ వారు రాబడిలో నా తండ్రి మీరు సహాయం చేయండి. రాకపోకలో కృప చూపండి అని అడుగుతున్నాము నా తండ్రి. బిడ్డల చదువుల్లో మీరు తోడుగా ఉండమని అడుగుతున్నాము నాయన. మా దేశాన్ని మా దేశాన్ని పరిపాలన చేస్తున్న నాయకులను జ్ఞాపకం చేసుకొని చక్కటి పరిపాలన తండ్రి దేశంలో ఉంచండి నాయన. పాడి పంటలను మీరు ఆశీర్వదించండి తండ్రి నాయన. మంచి వర్షాలు నా తండ్రి నాయన మీరు అనుగ్రహించమని అడుగుతూనైనా ఈ భయంకరమైన జబ్బులు దేశం మీదకు రాకుండా మీ కంచా మీ కాపుదలేసి నా తండ్రి భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను మీరు చల్లగా కాచి కాపాడి మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. మరి మన జూడిత సీజీ నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రేమతో తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.